నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి స్వీట్ డిష్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా, సూపర్గా, yummy గా ఉంటుంది. ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్స్తోని చాలా అంటే చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనకు వచ్చింది సమ్మర్ సీజన్ కదా. ఈ సమ్మర్ సీజన్లో ఈ semya Fruit Custard చేసుకొని తినడం వల్ల చాలా అంటే చాలా రిఫ్రెషింగ్గా, చాలా టేస్టీగా, సూపర్గా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. దీన్ని ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించేస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి నేను ఇక్కడ వేసుకున్నాను. నెయ్యి కొంచెం కరిగాక ఇందులోకి ఒక వన్ కప్ అంత సేమియా నేను ఇక్కడ తీసుకున్నాను. మనకు నార్మల్గా బాంబినో సేమియా దొరుకుతుంది కదా, అదే నేను ఇక్కడ వాడాను. ఇలా సేమియా అంతటిని లో ఫ్లేమ్లో మంచిగా దూరగా వేంపుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లో ఇలా మారుతుందనమాట. ఆ రంగు వచ్చేంత వరకు మంచిగా దీన్ని వేంపుకొని తీసుకోవాలి. ఇలా వేంపుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది లేకపోతే చూడ్డానికైనా కూడా చాలా బాగుంటుంది. ఇలా సేమియా అంతా కూడా మంచిగా వేగాక ఇందులోకి ఒక వన్ లీటర్ మిల్క్ నేను ఇక్కడ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది మనకు ఆ క్రీమీనెస్. నేను ఇక్కడ full fat milk one litre తీసుకున్నాను. ఇందులోకి నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. మనము ఇది fruit custard custard powder add చేస్తాం కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ అంతా కస్టర్డ్ పౌడర్లో కొన్ని మిల్క్ యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మనకు ఈ పాలు అనేది మంచిగా ఒక పొంగు వచ్చాక ఒక రెండు మూడు నిమిషాల సేపు మంచిగా సేమియాని పాలల్లో బాయిల్ చేసుకోవాలి మంచిగా. ఇలా చేయడం వల్ల మనకు సేమియా అనేది మంచిగా కుక్ అయిపోతుంది మెత్తగా. ఇలా పాలన్నీ కూడా మంచిగా మరుగుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ అంతా షుగర్ నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను. మీరు మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు, తక్కువ లేదా ఎక్కువ కూడా చేసుకొని క్వాంటిటీ వేసుకోవచ్చు షుగర్ని. ఇలా షుగర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుని మంచిగా దీన్ని బాయిల్ అవుతూ ఉండనివ్వాలి. ఇందులోకి నేను కొన్ని కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు అలాగే కాజు ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వాటిని డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేంపు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే తీసుకున్నాను. ఆ తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న ఇలా కస్టర్డ్ మిక్స్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో కలుపుకొని వేయడం వల్ల మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది, చాలా మంచిగా ఇలా మిక్స్ అయిపోతుంది ఈజీగా. చూసారు కదా, ఇలా మంచిగా మిక్స్ చేస్తూ మనము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా దీన్ని ఒక ఐదు నిమిషాల సేపు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి ఇది మనకు మంచిగా చిక్కబడుతుంది అనమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా సపరేట్గా ఒక బ్లా బౌల్లోకి తీసుకొని పెట్టేసుకుందాము. ఇదంతా కూడా మంచిగా చల్లారాక మాత్రమే నేను ఇక్కడ ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న యాపిల్స్, బనానాస్, గ్రేప్స్, పొమగ్రానైట్స్ నేను ఇక్కడ తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని దీన్ని మనము రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా చిల్ చిల్గా తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో సెట్ అయిపోతుంది అనమాట. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you.